Thank you, thank you, thank you so much. కామన్గా చేస్తున్నారు అనమాట. గౌరవమేనండి నిజంగా, ఇట్స్ అరుదైన గౌరవం.
Okay sir, okay.
Video conference పెట్టారు, సో మధ్యలో ఆగారు, చూసుకొచ్చారు. అదే గాలి గాలి పర్వాలేదు. నాకేసారండి పాప. అదే
బడిగారే
ఆహా.
కింద పెట్టు.
జరగమంటారా?
బడిగారే అమ్మ ఒకసారి
హలో, జిల్లా BJP పైన గ్రామం తీసుకొచ్చిన మా నాయకులు రామకృష్ణారెడ్డి గారికి మా పైన గ్రామం తరపు నుంచి మరొక్కసారి నమస్సుమాంజలి తెలియజేస్తున్నామండి.
నమస్కారం అమ్మా. ఒకసారి నేను అటు వెళ్ళమంటారా?
అలాగే శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారి చేతుల మీదుగా అద్భుతమైనటువంటి చాలా అరుదైనటువంటి రోజు ఈరోజు. మరి మన పైన గ్రామంలో మరో గారిని మనం చూడలేదు, కానీ ఎన్టీ
ఓ thank you.
నాకు కొంచెం వెనక్కి పెట్టండి
కానీ ఒకసారి కానీ మీరు వెనక్కి పెట్టాలండి, మీరు ఒకళ్ళే కదా. అవును,
ఎక్కడ ఎలా
ఒక నిమిషం
దాని మించి
వెనక్కి కొద్ది సర్పంచ్ గారు వెనక్కి. అంటే ఈ వెనకాల బల్ల గంటలు 2 గంటలు అవుతుంది సర్పంచ్ గారు. వెళ్ళమ్మా కొట్టి కొబ్బరి కొట్టి వెనక అక్కడ ప్లేస్ ఉంది మేడం, ఎలా నుంచోండి.
సార్ సార్
భారత మాతాకి, భారత మాతాకి, ఎన్డీఏ కూటమికి, ఎన్డీఏ కూటమికి, ఎన్డీఏ కూటమికి, పురంధేశ్వరమ్మ గారికి, పురంధేశ్వరమ్మ గారికి.
రావండి, ఎంతమందిలో వెనకాల అందరూ పడిపోతారు. పెద్దపడే కదా ఇక్కడ మీటింగ్ ఏమైనా వస్తుంది, ఒక్కడ ఇంకా కూడా ఉంది. రోడ్డు కూడా కాపాడదు. ఏమన్నా మహిళా వెళ్ళిపోండి, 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 వెళ్ళిపోండి. మీరు అప్పుడు ఏం చేయాలంటే
అందరికీ నమస్కారం. ఈరోజు పైన గ్రామంలో పైన చింతపల్లి రోడ్డు ఏదైతే 60 లక్షలతో అభివృద్ధి పరిచామో దాన్ని ప్రారంభించడానికి మన గౌరవ పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, అదేవిధంగా మనందరి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి పుత్రిక శ్రీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఈరోజు కార్యక్రమానికి రావడం జరిగింది. మరి పైన గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది పెదపూడి మండలంలో చిన్న గ్రామం. ఈ గ్రామంలోనే 1,83,00,000తో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడ ఈ రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. పైన గ్రామ రైతాంగానికి, బిక్కవోలు మండలం రైతాంగానికి సంబంధించి మెళ్ళూరు రోడ్డును కూడా 75 లక్షలతో అభివృద్ధి చేయడం జరుగుతుంది. అది కూడా పని ప్రోగ్రెస్లో ఉంది. అదేవిధంగా గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ ఈ 1,83,00,000కి అదనంగా ఏదైతే ప్రాచీనమైన ఆలయం ఇక్కడ వీరభద్రేశ్వర స్వామి ఆలయం ఉందో ఆ ఆలయాన్ని కూడా 1,50,00,000తో అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామస్తులందరూ సీజీఎఫ్ కింద విరాళం చెల్లించడం జరిగింది. తొందరలోనే దాన్ని కూడా మంజూరు చేస్తాం. అదేవిధంగా గతంలో పైన నుంచి గొల్లల మామిడాడు వరకు రోడ్డు అభివృద్ధి చేయాలని 2014-19 కాలంలో 2,75,00,000 మంజూరు చేస్తే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దుపరిచి ఈ గ్రామస్తులకు ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొచ్చింది. తప్పనిసరిగా దాన్ని కూడా చేస్తాం. అదేవిధంగా ప్రధానంగా ఇక్కడ మహిళలందరూ కోరిక ఏంటంటే ఇక్కడ రేవు కావాలి, స్నానాల రేవు కావాలి అని అడుగుతా ఉన్నారు. తప్పనిసరిగా పుష్కరాల గంటలో ఆ పని కూడా పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంకా కొన్ని చోట్ల సిమెంట్ రోడ్లకు సంబంధించి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. మొన్న నేను వచ్చిన రోజు కూడా మీరంతా చెప్పారు. తప్పనిసరిగా ఏ ఏ అవసరాలు ఉన్నాయో అన్నీ సంపూర్ణంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ తల్లికి వందనం కార్యక్రమం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తల్లికి వందనం కార్యక్రమం ఏ విధంగా అమలు జరుగుతూ ఉందో మీరందరూ చూశారు గత 4 రోజులుగా. అదేవిధంగా పెన్షన్ కార్యక్రమం ఏ విధంగా అమలు జరుగుతూ ఉందో చూశారు. అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యురాలు పురంధరేశ్వరి గారు, PAWAN KALYAN గారు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అత్యద్భుతంగా అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని అమలు చేస్తూ సుపరిపాలన అందించే దిశగా ముందుకు వెళతా ఉంది. మరి ఈరోజు కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేడం మాట్లాడిన తర్వాత బయలుదేరతాం. మీ అందరి అనుమతితో మరలా మరలా కార్యక్రమాలు నిర్వహించుకుందాం. మేడం మరలా మరలా వస్తారు. మీరందరూ వారి సందేశాన్ని వినవలసిందిగా కోరుకుంటూ మేడంని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చేస్తున్నాను. ఇవాళ ప్రొద్దుటి నుండి సాయంత్రం వరకు కూడా ANAPARTHY నియోజకవర్గంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొనేటువంటి అవకాశం మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఎవరైతే 2024లో నమ్మకంతో విశ్వాసంతో మాకు ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించారో వారందరినీ కూడా కలుసుకునేటువంటి ఒక సదవకాశాన్ని నాకు ఇచ్చినందుకు రామకృష్ణారెడ్డి గారికి ప్రత్యేకించి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక రామకృష్ణారెడ్డి గారు చెప్పారు, ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో వారు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, అదేవిధంగా రాబోయే కాలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి కేంద్రీకరిస్తూ మీకు అన్ని వస్తువులు కల్పించాలి అనేటువంటి సంకల్పంతో ముందుకు వెళ్తామని చెప్పి ఇందాక రామకృష్ణారెడ్డి గారు చాలా సవివరంగా మీకు అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. వారు చేసేటువంటి ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా నా భాగస్వామి ఎక్కడన్నా అవసరం అని చెప్పి అనుకుంటే వారికి ఖచ్చితంగా నేను అందిస్తాను అని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎన్నికల సందర్భంలో మేము ప్రజల వద్దకి ఆశీర్వదించమని చెప్పి అభ్యర్థించడానికి వెళ్ళినటువంటి నేపథ్యంలో మీ అందరికీ చెప్పినటువంటి మాట, డబుల్ ఇంజిన్ సర్కార్ కనుక ఉన్నట్లయితే, అంటే కేంద్రంలో ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే మనం పెద్ద ఎత్తున వనరులు కేంద్రం నుండి తీసుకుని వచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి ఆనాడు మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మీరు ఆ మాటల మీద నమ్మకంతో మీరందరూ మాకు ఓటు వేసి మీరు ఆశీర్వదించారు. అయితే ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా మన PAWAN KALYAN గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యంతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి, మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో వారి నుండి పెద్ద ఎత్తున వనరులు తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. ఏదైతే రామకృష్ణారెడ్డి గారు తెలియజేశారో అమ్మకు వందనం కావచ్చు, అదేవిధంగా పెన్షన్లు కావచ్చు, ఇవాళ మనం రోడ్లు ఈ విషయంలో కావచ్చు, వీటన్నింటికీ కూడా కేంద్ర ప్రభుత్వం తన సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఖచ్చితంగా ఇక్కడ గమనించవలసినటువంటి అంశం. అంతకుముందు ఏ విధంగా మీకు అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు కూడా దూరం అయ్యాయో నేను మీకు కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రత్యేకించి ఇవాళ రోడ్డుని మనం ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకుంటున్నటువంటి సందర్భంలో రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉండేదో గత 5 సంవత్సరాల కాలంలో మేము మీకు ఇవాళ వివరించి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి భావించడం లేదు. అయితే రాష్ట్రంలో స్థానికంగా ఎన్నుకోబడినటువంటి శాసనసభ సభ్యులందరూ కూడా వారి వారి నియోజకవర్గాల్లో మౌలిక వస్తువుల మీద, ప్రత్యేకించి రోడ్ల మీద దృష్టి కేంద్రీకరించి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. వీటికి చాలా వరకు కూడా కేంద్రం నుండి MNREGS అంటే ఉపాధి హామీ పథకం కింద ఏదైతే వనరులు మరి రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తుందో వాటన్నింటినీ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సద్వినియోగం చేసుకుంటూ ప్రజలకి మేలైనటువంటి సంక్షేమాన్ని అందించాలి, మెరుగైనటువంటి అభివృద్ధి రాష్ట్రానికి అందించాలి అనేటువంటి లక్ష్యంతో, తలంపుతోటి చేస్తున్నటువంటి పనులు మీరందరూ కూడా గమనించాలి అని చెప్పి సభాముఖంగా నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. కనుక రాష్ట్రంలో రథసారథులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా PAWAN KALYAN గారు ఉన్నటువంటి నేపథ్యంలో పైనుండి మోడీ గారు తన సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రం అక్షర క్రమంలో కాదు, అభివృద్ధిలో సైతం అగ్రగామిగా ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, జై హింద్.
చౌదరి గారు, అందరికీ నమస్కారం అమ్మా, అందరికీ నమస్కారం.